నేను హోటల్కి వచ్చి వేడివేడి టీ తీసుకున్నాను. టీ తాగుతుంటే నాలో వచ్చిన మార్పు నాకే తెలిసింది. సందేహజనితమైన నా దౌర్భాగ్య బరువంతా నా తల మీద నుంచి దిగిపోయింది. మర్నాడు పొద్దున అల్పాహారాన్ని బయలుదేరాను. బొంబాయి చేరాక మొదటిసారిగా నా ముఖంలో నవ్వు కనబడుతున్నదని నాకు నేనే గమనించాను. తెల్లని ప్యాంటు, షర్టు, బంగారు రంగు బెల్టు, పెద్ద గడ్డంతో టీవీగా కనిపిస్తున్న సిక్కు ఉద్యోగి నన్ను పలకరించి, మీకు ఉత్తరం వచ్చింది అంటూ ఒక కవర్ నాకు అందించాడు. ఆ ఉత్తరం మీద చిరునామా రెండుసార్లు మార్చబడి ఉంది. అంటే చాలా రోజుల నుంచి ఆ ఉత్తరం నన్ను వెంటాడుతున్నదన్నమాట. ఆ ఉత్తరం మహర్షి ఆశ్రమం నుంచి వచ్చింది. నేను మహర్షి ఆశ్రమాన్ని దర్శించినప్పుడు పరిచయమైన ఒక పెద్ద మనిషి రాశాడు. ఆయన మద్రాసు శాసనమండలిలో సభ్యుడిగా పనిచేసి గృహస్థ జీవితంలో ఒక విషాదం సంభవించాక మహర్షి శిష్యుడిగా మారిన ఒక ప్రముఖ వ్యక్తి. అప్పుడప్పుడు ఆయన ఆశ్రమానికి వస్తూ ఉంటాడు. ఆ ఉత్తరమంతా ఆశాపూరితమైన ఆలోచనతో నిండి ఉంది. అంతేకాక నేను ఆశ్రమానికి మరోమారు వచ్చేటట్లయితే సంతోషంగా ఆహ్వానిస్తామని కూడా రాశాడు. ఉత్తరం పూర్తి చేశాక నిజమైన ఒక గొప్ప యోగీశ్వరుణ్ణి కలిసే అదృష్టం మీకు దక్కింది అంటూ మొదలైన ఒక వాక్యం నన్ను ప్రత్యేకంగా ఆకర్షించింది. మహర్షి వద్దకు తిరిగి వెళ్ళాలని నేను తీసుకున్న నిర్ణయానికి ఈ ఉత్తరం మంచి శకునం అనిపించింది. నేను అల్పాహారం చేసి షిప్పింగ్ కంపెనీ కార్యాలయానికి వెళ్ళి నా ప్రయాణం రద్దు చేసుకున్నాను. ఆ రోజే రైల్లో దక్షిణ దేశానికి బయలుదేరాను. దక్కన్ పీఠభూమి గుండా రైలు నింపాదిగా వెళుతూ ఉంటే అది నా మనస్సంత వేగంగా ముందుకు వెళ్ళకపోవటం చిరాకు పుట్టించింది. ఈసారి నా ప్రయాణానికి ఒక గమ్యం ఉంది. కిటికీలో నుంచి చూస్తూ కూర్చుంటే ఋషితుల్యుడైన ఒక ఆధ్యాత్మికవేత్తని కలవాలనే గాఢమైన కోరిక అంతర్గతంగా వికసిస్తున్నది. 1000 మైళ్ళ ప్రయాణం రెండో రోజు చేరేసరికి నాకు ఉత్సాహం ఉరకలు వేయసాగింది. మరి కాస్త ముందుకు వెళ్ళగానే మద్రాసు నగరంలో నాకు అదివరకే పరిచయం ఉన్న వేడిగాలులు నన్ను ఆహ్వానించినాయి. యాత్ర పూర్తయిందన్న ఆనందం చెప్పనలవి కాకుండా ఉంది. దక్షిణ మరాఠా రైల్లో ప్రయాణించిన నేను దక్షిణ భారత రైల్వే వారి రైలు ఎక్కడానికి మద్రాసు నగరం ఒక చివరి నుంచి మరో చివరి వరకు నగరం మధ్యలో నుంచి ప్రయాణించాల్సి వచ్చింది. రైలు బయలుదేరడానికి కొద్ది గంటల సమయం ఉంది. అవసరమైన కొన్ని వస్తువులు కొనుక్కొని శంకరాచార్యుల పరిచయం నాకు కలిగించిన మిత్రుడు వెంకటరమణని నాకు కలవటానికి వెళ్ళాను. నేను మహర్షి దగ్గర వెళ్తున్నానని చెప్పగానే, దీంట్లో ఆశ్చర్యమేముంది, ఇది ఊహించిందే కదా అన్నాడు ఆయన. నేను నిర్ఘాంతపోయినాను. అలా ఎందుకంటున్నారు? ఆయన నవ్వాడు. మిత్రమా, మనం చెంగల్పట్టులో శంకరాచార్యుల వద్ద వీడ్కోలు తీసుకునేటప్పుడు వెనకాల ఉన్న గది ద్వారం దగ్గర ఆయన నాకు ఒక రహస్యం చెప్పారు, గుర్తుందా?
అవును, నువ్వు చెబుతూ ఉంటే నాకు అదంతా గుర్తుకొస్తోంది. ఆయన ఇంకా చిరునవ్వు నవ్వుతూనే ఉన్నాడు. అప్పుడు ఆయన రహస్యంగా చెప్పింది ఏమిటో తెలుసా? నీ మిత్రుడు దేశమంతా పర్యటిస్తాడు, ఎందరో యోగులు కలుస్తాడు, వారి బోధనలు వింటాడు, చివరికి మనిషి వద్ద చేరుతాడు. ఆయన సరైన గురువు మహర్షి మాత్రమే. ఆయన మాటలు విని నేను చాలా సంతోషించాను. శంకరాచార్యుల దివ్యదృష్టికి ఏది నిదర్శనం? అంతేకాదు, నేను ఎంచుకున్న మార్గం, తీసుకున్న నిర్ణయం సరైనవే అని రూఢి అయింది.